రాహుల్ గాంధీ 55వ జన్మదినం పురస్కరించుకుని wardhannapeta లోని ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు పుస్తకాలు పంపిణీ. రాహుల్ గాంధీ 55వ జన్మదినాన్ని పురస్కరించుకుని wardhannapeta మున్సిపల్ పట్టణ కేంద్రంలోని ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో 100 మంది విద్యార్థిని విద్యార్థులు మరియు హై స్కూల్లో దాదాపు 184 మంది విద్యార్థిని విద్యార్థులకు మండల యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు ప్రతి భానుప్రసాద్ ఆధ్వర్యంలో పుస్తకాలను పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎస్సీ సెల్ జిల్లా అధ్యక్షులు తూళ్ల రవికుమార్, ఓబీసీ సెల్ జిల్లా ప్రధాన కార్యదర్శి నాంపెల్లి యాదగిరి, పట్టణ కాంగ్రెస్ నాయకులు సిలివేరు శ్రీధర్ యాదవ్, పులి శ్రీనివాస్ గౌడ్, మల్లెపాక సమ్మయ్య, ముంజ కృష్ణ, కొండేటి గణేష్ మరియు ప్రాథమిక పాఠశాల హెచ్ఎం బ్యూలాబెట్ రీజ్ మేడం, రాజకుమారి, రహీం, శ్రీనివాస్, ప్రాథమిక పాఠశాల హెచ్ఎం బ్యూలాబెట్ రీజ్ మేడం, రాజకుమారి, రహీం, శ్రీనివాస్, సురేష్, సుమన్ మరియు తదితరులు పాల్గొన్నారు.